హాయ్ అండి, నమస్తే అందరికీ. కొరియర్ పెట్టామండి ఒక చీర మా పాపకు. కొరియర్ వచ్చింది ఈరోజే. చూడండి ఎలా ఉందో కలరు, ఏ కలర్ పెట్టుకుందో. మా పాప అమెరికాలో ఉంటుంది. ఆన్లైన్లో చూసి ఆ కలర్ బాగుందని పెట్టుకునింది. ఆరెంజ్ పింకు, దాంట్లో బ్లౌజ్ వచ్చి పింక్ వచ్చింది. శారీ కలరు కింద వచ్చేసి పైన పింక్ వస్తుంది, కింద ఆరెంజ్ వస్తుంది. దానికి పింక్ బ్లౌజ్ వచ్చింది. వర్క్ అది ఏమన్నా బ్లౌజ్ డిజైన్ పెట్టి కుట్టించుకోవాలేమో అండి. ఆ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. ఆరెంజ్ ఆరెంజ్ పింకు అది ఎల్లో కలర్ అండి, షేడ్ ఎల్లో వచ్చింది. మూడు కలర్స్ మాదిరి కనిపిస్తుంటుంది. క్లాత్ అంతగా లేదండి. ఆన్లైన్లో చూసారు కదా, క్లాత్ చూడండి అసలు ఏమీ బాగలేదండి. క్లాత్ గరుగ్గా ఉంది, స్మూత్ కూడా లేదు. కలర్ కాంబినేషన్ బాగానే ఉండదండి కలరు. అది నచ్చి మా పాప పెట్టుకునిందండి. ఎలా ఉందో కా.